Welcome to Bhaavath Media. ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు తప్పనిసరిని సీనియర్ సూపర్డెంట్ ఆఫ్ పోస్టల్ సౌత్ ఈస్ట్ జోన్ అధికారి హేమలత అన్నారు. ఈరోజు అంబర్పేట్ నియోజకవర్గం పరిధిలో కాచిగూడ ప్రభుత్వ కళాశాలలో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్టల్ ఆధ్వర్యంలో విద్యార్థుల కొరకు ఆధార్ మేళా నిర్వహించారు. ఈ ఆధార్ మేళాలో విద్యార్థులు తమ ఆధార్కు ఎన్రోల్ చేసుకొని ఇందులో పాన్ కార్డు మరియు ఆధార్ కార్డుని కూడా లింక్ చేసుకోవాలని వారు అన్నారు. ఈ అవకాశాన్ని విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు.
ఎటువంటి కరెక్షన్స్ అయినా కూడా ఈ క్యాంప్ మోడ్లో ఉన్నప్పుడు, అదర్వైజ్ మీరు వేరే చోటుకి రావాల్సి ఉంటుంది, మీ స్టడీ అవర్స్ డిస్టర్బ్ అవుతాయి, స్కూల్ టైంలో మీరు రాలేరు, సండే రోజు ఆఫీస్ ఉండవు అప్డేషన్ చేసుకోవడానికి. సో ఇలాంటివన్నీ అవాంతరాలు లేకుండా మీకు ఇక్కడ మీకోసం సౌకర్యాన్ని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నాకు కొంచెం
రైట్.
మీకే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా, డేట్ ఆఫ్ బర్త్ కానీ, మెయిల్ అడ్రస్ కానీ, మొబైల్ నెంబర్ కానీ, ఈమెయిల్ అడ్రస్ కానీ ఏవైనా ఒకవేళ కనుక చేంజెస్ కావాలి, అప్డేషన్స్ కావాలి అంటే వాటన్నిటి కోసము మీకు అవకాశం మీ ప్రెమిసెస్లోనే ఆధార్ క్యాంప్ పెట్టడం జరిగింది.
బాబు ఇటు రమ్మను పిల్లలు. బాబు రమ్మను. జరన్న
డిపార్ట్మెంట్ సిటీలో ఉన్న అన్ని ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో మొత్తంలో కూడా ఆధార్ క్యాంప్స్ కండక్ట్ చేస్తూ విద్యార్థులకు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తున్నాము. ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని మీకోసమే కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఒకవేళ అవసరమైనా కూడా ఈ క్యాంప్ ఎక్స్క్లూజివ్లీ అడ్రస్ చేంజ్ కానీ, మొబైల్ కానీ, మొబైల్ నెంబర్ చేంజ్ కానీ, ఈమెయిల్ అడ్రస్ కానీ ఏదైనా సరే ఎనీ అప్డేట్
కొట్టండి, కొట్టు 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 కొట్టు.
ఇవాళ రేపు. ఒకవేళ మీకు నిజంగా ఇంకా అవసరం అయితే కనుక ఎక్కువ మంది ఎల్లుండి కూడా.
డైరెక్ట్ నన్ను చూడొద్దు, ఇక్కడ ఇక్కడ చూడండి అన్న, కొంచెం వెనక పాప. नहीं आप
है इसमें।
जरा हाथ में पकड़, आधार है तो पकड़ लो हाथ में, बस.
आधार कार्ड.
हाँ बस पकड़ लो అన్న.
ఆధార్ కార్డు.
पीछे पीछे जाओ.
చిన్నోళ్ళకి కూడా ఉంది కదా అన్న.
డైరెక్ట్ నన్ను చూడకు, ఇక్కడ ఇక్కడ పట్టుకో పట్టుకోండి బాబు, జర వెనకకు రా.
అయిపోయిందా?
బాబు జరుగు అన్న, ఉందా జర, నేను వీడియో తీస్తాం ఉండండి.
కాచిగూడ నందు ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వారు ఆధార్ అప్డేషన్ కొరకు క్యాంపును ప్రారంభించారు. వారికి మా కళాశాల తరపున, మా విద్యార్థుల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆధార్లో ఏవైనా తప్పులు ఉన్నట్లయితే, ఎందుకంటే విద్యార్థులకు ఆధార్తో లింక్ చేస్తున్నారు ప్రతిదీ కూడా, కాబట్టి ఇంటర్మీడియట్లో ఆధార్తో లింక్ అయితే ఇన్ ఫ్యూచర్లో నీట్ కానీ లేదా ఇంజనీరింగ్ సీట్లలో కూడా ఎటువంటి ఇబ్బంది ఉండకుండా అప్డేట్ అయిపోతాయి. కాబట్టి ఆధార్లో యాజ్ పర్ 10th class memo ప్రకారము ఉండాలి. నేమ్ కానివ్వండి, సర్ నేమ్ కానివ్వండి, డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, ఫోన్ నంబర్ కానివ్వండి, మరియు అడ్రస్ చేంజ్, మరియు తల్లిదండ్రుల పేర్లు, వీటిలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్లయితే ప్రెజెంట్ ఉన్న ఆధార్ కార్డులో దాన్ని ఇక్కడ అప్డేట్ చేస్తారు. కాబట్టి విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు మరియు వారి యొక్క తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారు 2 రోజుల క్యాంపులో మీ యొక్క ఆధార్ అప్డేషన్ చేయించుకొని విద్యార్థులకు రేపు తెల్లారి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని కోరుతున్నాను.
Aadhaar camps government and private junior కాలేజెస్లో కండక్ట్ చేయడం గురించి యాక్చువల్గా Department of Post Telangana circle, Board of Intermediate Education మరియు UIDAI వారి సహకారంతో ప్రతి గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో కూడా ప్రభుత్వం కానీ ప్రైవేట్ ఆపరేటెడ్ కాలేజెస్ కానీ ప్రతి చోట కూడా విద్యార్థుల సౌకర్యం కోసం వారికి మ్యాండేటరీ బయోమెట్రిక్ అప్డేషన్స్, యాక్చువల్గా ఇంటర్మీడియట్ జూనియర్ కాలేజెస్లో మ్యాండేటరీగా వాళ్ళు బయోమెట్రిక్ అప్డేషన్స్ చేసుకోవడం అనేది కంపల్సరీ. సో దాని గురించి పిల్లలకు, స్టూడెంట్స్ అందరికీ వాళ్ళ వర్కింగ్ అవర్స్ కానీ కాలేజ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఉండడానికి డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ముందుకు వచ్చి బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారి సహకారంతో ప్రతి కాలేజీలో కూడా ఒక క్యాంప్ లాగా నిర్వహించి, అంటే వారి వద్దకే వారి సౌకర్యం కోసం ఆధార్ అప్డేషన్స్ అనేది వారి కాలేజ్ ప్రెమిసెస్లో ఒక మేళాను నిర్వహించి వారందరికీ కూడా ఎవరికి ఏ విధమైన అప్డేషన్స్ అంటే కొంతమందికి బయోమెట్రిక్ అప్డేషన్స్ కావచ్చు, కొంతమందికి మొబైల్ నెంబర్స్ కావచ్చు, నేమ్లో స్పెల్లింగ్ ఏమైనా తప్పు కావచ్చు, నేమ్ చేంజ్ కావచ్చు, ఇంకా ఇటువంటి అనేక రకాలైన ఏవేవైతే ప్రిస్క్రైబ్డ్ చేంజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా విద్యార్థులు సద్వినియోగం చేసుకునేటట్లు ఇలాంటి అవకాశాన్ని ప్రతి జూనియర్ కాలేజీలో కూడా కండక్ట్ చేయడానికి ఈ మూడు అంటే UIDAI, Board of Intermediate and Department of Post ఈ మూడింటి సహకారంతో తెలంగాణ స్టేట్ మొత్తంలో కూడా ఆధార్ క్యాంప్స్ నిర్వహించడానికి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు కాచిగూడలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో మొట్టమొదటి క్యాంపు నిర్వహించడం జరిగింది. కళాశాల ప్రిన్సిపల్ గారు మరియు స్టూడెంట్స్ అందరూ ఎంతో ఉత్సాహంగా ఈ క్యాంపులో పాల్గొని ఇలాంటి సౌకర్యాన్ని అందరూ సద్వినియోగం చేసుకుంటున్నారు మరియు చేసుకుంటారని ఆశిస్తూ, అందరూ కూడా స్టేట్లో అందరూ కూడా ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోమని డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ తరఫు నుంచి నా విజ్ఞప్తి.